ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని చదివి దాని విలువను తెలుసుకోవాలని అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కోరారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులను అర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు మొయ్య రాంబాబు, నీరువట్ల శ్రీనివాస్, నర్సోరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్! జై భీమ్!
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత.
జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారి యొక్క ఆశయం భారత రాజ్యాంగం నిర్మాణం వరకు ఆయన శ్రమించి మరి ఈరోజు ఆ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. మరి ఈరోజు ఇంతకుముందు న్యాయ వ్యవస్థ దినోత్సవంగా ప్రకటించారు. కానీ 2015లో మరి మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది రాజ్యాంగం ఆమోదించిన రోజుగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రతి 26 నవంబర్ 26 అంటే 26 డేటు కాదు, మరి భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలు కూడా తల ఎత్తుకొని ఉండే విధంగా మన భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి ఈ యొక్క రాజ్యాంగం రచించడం జరిగింది. కానీ ఇక్కడ మరి భారత రాజ్యాంగం కోసం మరి ఎంతమంది తెలుసో ఎంతమంది తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగ ఆమోదం పొందిన రోజుగా మేము ఆల్రెడీ మెసేజ్ పెట్టినా కానీ చాలామంది రాలేకపోయిండ్రు. మేము చర్యలు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన ఏదైతే భారత రాజ్యాంగంలో హక్కులు ఏవైతే రాసిండో అవిటి మనం వీరు పొందుతూ కూడా ఆయనను ఒక్క గంట కూడా స్మరించుకుని టైం లేకుండా ప్రజలు ఉన్నందుకు నేను బాధపడుతున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి మేము ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం, భారత రాజ్యాంగాన్ని ఈ స్కూల్ పుస్తకాల్లో ముద్రించాలని చెప్పి అంబేద్కర్ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దాని విలువలు చాలామంది తెలవాలి. మరి చదువుకుంటేనే మేధావులు అవుతారు. మన ప్రపంచ మేధావాన్ని ఎందుకు అంటున్నామంటే ఆయన 7 సంవత్సరాలు చదవాల్సిన చదువును 3 సంవత్సరాల నరనే కంప్లీట్ చేసిన ఏకైక వ్యక్తి మరి అంబేద్కర్ గారు. అందుకే మేము ఒకటి చెప్తున్నాం, ప్రజలందరికీ తెలిసే విధంగా పాఠ్యపుస్తకాల్లో కూడా ఇది ముద్రించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ 448 ఆర్టికల్స్ ఉంటాయి. మరి అట్లనే 12 షెడ్యూల్ కులాలు ఉంటాయి. మరి అదేవిధంగా 24 కాలమ్స్ ఉంటాయి, 22 కాలమ్స్ ఉంటాయి. మరి కాలమ్స్ కానీ షెడ్యూల్ క్యాస్ట్ కానీ అన్ని వర్గాలకు, అన్ని ప్రజలకు, జంతువులకు కానీ అడవులకు కానీ చట్టాలు ఆమోదించిన ఏకైక భారత రాజ్యాంగం అనేది. మరి ఈ రాజ్యాంగాన్ని రచించడానికి కూడా ప్రపంచ దేశాల్లో ఫ్రాన్స్ కావచ్చు, బ్రిటన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఇంకా నెదర్లాండ్ కావచ్చు, ఇలాంటి చట్టాలు ఏవైతున్నాయో దాన్ని సేకరిస్తూ మనకు అనుకూలంగా ఈ చట్టాలు రాయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని చదువుకొని మరి ఏ విధంగా అయితే చట్టాలు ఉన్నాయో ఈరోజు డిపార్ట్మెంట్ కూడా మన కేసులు పెట్టాలంటే ఆ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్షన్ ప్రకారమే మన మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అందుకే ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని తెలుసుకుంటేనే మనం ముందుకు పోయి మన విలువలు ఏంటి అనేది తెలుస్తా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను భారత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. కొనసాగించాలి, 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 కొనసాగించాలి.